నీవు యేసయ్య వెంట ఉంటే నీకు ఖచ్చితంగా అద్భుతం జరుగుతుంది. హల్లెలూయా. అద్భుతం జరగాలయ్యా, నాకు అద్భుతం కావాలి అంటే యేసయ్య అంటున్నాడు, ముందు నా వెంబడి రా, కమ్ అండ్ ఫాలో మీ. వచ్చి వెళ్ళిపోవడం కాదు, కనపడి డిసప్పియర్ అయిపోవడం కాదు. కొంతమంది దేవుడికి అపాయింట్మెంట్ ఇస్తూ ఉంటారు తెలుసా అండి. క్రిస్మస్కి ఒకసారి, ఈస్టర్కి ఒకసారి, సంవత్సరానికి రెండు సార్లు దేవుడికి అపాయింట్మెంట్ ఇచ్చి మందిరంలో కనబడతారు. ఇదిగో అయ్యా నేను వచ్చాను, కొంచెం చూసుకో, నేను పెద్ద విఐపీని కదా, నిన్ను నీకు హ్యాపీ బర్త్డే చెప్పడానికి వచ్చాను అన్నట్టు క్రిస్మస్కి హ్యాపీ రిజరక్షన్ డే అని చెప్పడానికి వచ్చినట్టు ఈస్టర్ రోజు కనబడి వెళ్ళిపోతూ ఉంటారు. యేసు ప్రభుకి మనం అపాయింట్మెంట్ ఇచ్చి వచ్చేటట్లుగా కాదండి. అయ్యా నువ్వు ఎప్పుడు అపాయింట్మెంట్ ఇస్తావో, నువ్వు నన్ను ఎప్పుడు దర్శిస్తావో, నువ్వు నన్ను ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటావో, నువ్వెప్పుడు నీ కనికరాన్ని నాపై చూపిస్తావో, నేను మాత్రం నిన్ను నా జీవితం అంతా వెంబడిస్తానని ఆయన వెంట వచ్చే వారి మీద ఆయన దృష్టి ఖచ్చితంగా పడుతుంది.